Okay right. అమ్మా నమస్కారం అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
నమస్కారం. హ్మ్. చూస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది?
ఆ! ఏదో అండి పర్లేదు బానే ఉంది. అట్టట్టుంది.
మరి ఏంది emmanuel ఈ మధ్య మాస్క్ తీసినట్టు కనిపిస్తుంది అంటున్నారు.
ఆయన ఫస్ట్ నుంచి కూడా ఏం మాస్క్ పెట్టుకోలేదు. కాకపోతే నిన్న ఒకటి చేశారు. అది నాకంత నచ్చలేదు. ఎందుకంటే ఫ్యామిలీ వీక్ వస్తుంది గదా! సో, ఫ్యామిలీ వీక్‌లో నాకు తెలిసి వాళ్ళెవరు రావచ్చు. ఆహ్, అంటే ది ఈ లోపలే gaurav గారికి ఒక పవర్ ఉంది. ఆ పవర్‌ని తీసేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఎందుకో కొంచెం సెల్ఫిష్‌గా థింక్ చేసారేమో అనిపించింది. అలా థింక్ చేయకుండా ఆయనకి పవర్ ఉంచుంటే చాలా బాగుండేది కదా! ఎందుకంటే ఫ్యామిలీ వీక్ వస్తుంది గదా! సో, ఎవరో ఒకరు వచ్చున్నారు కలిసుండేవాళ్ళు కదా! ఈ రెండు, మూడు రోజులకి ఎందుకు ఇలాగ అవతల వాళ్ళు పవర్ తీయడం కరెక్ట్ కాదు కదా! సో, అట్లా అనిపించింది.
మామూలు అవతాళ్ళు ఎలిమినేషన్ ఎలా అనిపిస్తుంది?
ఆయన ఎలిమినేట్ అవ్వలేదండి. ఆయనే ఎళ్ళిపోయాడు. ఆయన అందరికి ఆయనే ఎళ్ళిపోయాడు. అది నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు బిగ్ బాస్‌కొచ్చే ముందు తెలుస్తది గదా! ఎందుకెళ్తున్నావు ఏంటనేది. అంటే దానికి అర్థం అక్కడ అందరూ దూరంగా ఉండాలనే గదా! సో, దూరంగా ఉండాలనుకున్నప్పుడు నిర్ణయించుకున్నప్పుడు ఇప్పటికొచ్చినాక హోమ్ సిక్ అనకూడదు. ఒకవేళ హోమ్ సిక్ అయినప్పుడు స్టార్టింగ్ నుంచే ఉండాలి తప్ప ఇప్పుడు మధ్యలో హోమ్ సిక్ ఏంటి? అర్థమవుతుందా? ఇన్ని వీక్స్ అయిన తర్వాత హోమ్ సిక్‌లు ఎవరికీ రావు. ఖచ్చితంగా స్టార్టింగ్ వచ్చినప్పుడు మనకు హోమ్ సిక్ ఉంటది. ఒక ప్రదేశ ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు స్టార్టింగ్‌లో మనకి ఏమంటారు అలవాటు అయ్యేంత వరకు మనం హోమ్ సిక్ ఉండొచ్చు, ఎవరైనా గుర్తు రావచ్చు. వెళ్ళే కొద్దీ మనం మర్చిపోతాం. బట్ ఈయన అలా కాదనమాట.
కృష్ణ
సార్ దేనికి భయపడ్డారో ఎందుకో తెలియదు మరి వెళ్ళిపోయారు మొత్తానికి. బట్ ఆయన వెళ్ళిపోవడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది.
దివ్య ఆ, దివ్య ఉంది కదండి, దివ్య అనేది ఆమె భరణి భరణిని స్టాండ్ తీసుకోమన్నారు, దాని మీద మీ ఒపీనియన్?
ఫోన్ ఇవ్వచ్చు కదా.
అది మొన్న ఎప్పుడుదో కదా!
ఆ, పర్లేదమ్మా, ఏదో కూలర్ కలిపి
అప్పుడే
సరేలేండి. స్టాండ్ తీసుకోమన్నారు. స్టాండ్ తీసుకోమని దివ్య తప్పులేదు. ఎందుకంటే ఆయన అన్ని ఏమన్నాడు, మధ్యలో నువ్వు తీసుకురావద్దు దివ్య, నువ్వు ఈ మధ్య ఎక్కువ తీసుకొస్తున్న టాపిక్ నాదే అని అన్నాడు.
గోపాల్ ఉన్నాడు.
బట్ ఈ మధ్య అయితే దివ్య కాదు thanuja తీసుకొచ్చింది ఆ రోజు. సో అందుకని స్టాండ్ తీసుకోమని దివ్యతో దివ్య అనింది. బట్ భరణి గారు రివర్స్ ఏంటంటే thanuja ఏడవడం వల్ల రివర్స్ అయిపోయాడు దివ్య మీద. సో అది మనం ఏం చేయలేము అనమాట.
మరి డబుల్ ఎలిమినేషన్ ఎలా అనిపిస్తుంది సార్?
మళ్ళా
గుడ్ అండి. ఎందుకంటే అంతమందిని వైల్డ్ కార్డ్స్ తీసుకొని వచ్చాం, డబుల్ ఎలిమినేషన్ లేకపోతే కష్టం కదా. ఇంకా త్రీ వీక్స్ ఉన్నాయి కాబట్టి వెళ్ళిపోవాలి, ఇంకా తప్పదు కాబట్టి డబుల్ ఎలిమినేషన్ కరెక్ట్ అని అనిపించింది. శ్రీనివాస్ సాయి ఉండడం కంటే వెళ్ళిపోవడమే కరెక్ట్. ఎందుకంటే ఆయన ఏం ఆడేది లేదు, ఆడ జరిగేది ఏం లేదు, సపోర్ట్ చేసుకోవడం ఉండడం తప్ప. అలాంటప్పుడు సపోర్ట్ చేయడానికి బయట ఉండి కూడా సపోర్ట్ చేయొచ్చు, ఇంట్లోనే ఉండాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే మిగతా వాళ్ళు కొంచెం సర్వే అవుతారు, వాళ్ళు కొంచెం బాగా ఆడే వాళ్ళు ఉన్నారు కాబట్టి.
భరణి ఇంతకుముందు రిలేషన్ పెట్టుకోవడం వల్ల బయటికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ట్రెండ్ నడుస్తున్నది.
లేదు, ఇప్పుడేమి రిలేషన్ ఎవరితో ఏం పెట్టుకోలేదండి.
అంతే దివ్య ఉన్నది కదా.
కాకపోతే జస్ట్ ఇప్పుడు సడన్గా ఎవరితో మాట్లాడకుండా సడన్ సడన్గా thanujaతో కానీ దివ్యతో కానీ ఆపేస్తే అది ఇంకా ఫేక్ అయిపోతది. సో అందుకని చెప్పేసి ఆయన లిమిట్స్లోనే ఉంటున్నాడు. ఎవరికి ఏమైనా సపోర్ట్ చేయట్లేదు. మీకు కనిపిస్తుందా లేదా మరి? నా నేను చూసినంత వరకు అయితే సపోర్టింగ్ ఏమో ఎక్కడ కనిపించట్లేదు. ఇద్దరికి కూడా ఒకళ్ళు ఇద్దరు ఎక్కడ నిలబడితే కామ్ అయిపోతారు తప్ప సపోర్ట్ చేయట్లేదు. సో ఇప్పుడైతే మళ్ళీ రిలేషన్షిప్ ఏం పెట్టుకోవట్లేదు, బాండింగ్స్ ఏం లేదు.
సో మీరు ఫైనల్ గా ఎవరు విన్ అవుతారని అనుకుంటున్నారు?
emmanuel emmanuel గారు విన్ అవుతారు అనుకుంటున్నాను.
emmanuel win అవుతారు.
At the same time Suman Shetty గారు విన్ అయితే చాలా హ్యాపీ నా ఫీలింగ్ అన్నమాట.
thanuja కూడా అని టాక్ నడుస్తుంది మేడం బయట.
thanujaనే టాప్ ఉన్నది ఇప్పుడు.
టాప్ తను ఉంటే నిన్న మనకి లీడర్ లీడర్ బోర్డులో ఫస్ట్ సుమన్ శెట్టి గారు వచ్చారు, తను తర్వాత మన ఎమ్మెల్యే గారు వచ్చారు, తర్వాత thanuja గారు వచ్చారు. మీకు అక్కడే అర్థమైపోయి ఉండాలి కదా ఎవరు ఏంటనేది.
భయ మైక్ కొంచెం మా టీవీ నాగార్జున thanujaగా
అది అంత
మైక్ కిందకి
సపోర్ట్ చేస్తున్నారు అన్నారు, మీరేమంటారు?
మా టీవీ నాగార్జున గారు సపోర్ట్ చేయట్లేదండి, మేబీ ఆ టీం సపోర్ట్ చేస్తున్నారేమో.
పెట్టండి.
మీరు నాగార్జున గారిని బ్లేమ్ చేయొద్దు, ఎందుకంటే ఆయన చాలా
భయ్యా.
ఎల్లో మైక్ కొంచెం కింది దించవా?
హ్యాండ్సమ్ ఉన్నారు అసలు నేను అసలు బాబా బాగున్నారు బ్లాక్ షర్ట్ లో అట్లా.
అదంతా ఫేక్ ఓటింగ్ అదంతా ఫేక్ ఓటింగ్ అని కొంతమంది భావిస్తున్నారండి.
ఫేక్ ఓటింగ్ ఏం ఓటింగ్ మనం చూడలేం కాబట్టి మనకు తెలియదు. కాకపోతే ఒకటైతే చెప్తున్నాను, ఆ thanuja గారికి అయితే బయట జనాల నుంచి నిజంగా ఓటింగ్ ఉందండి, అది నిజం. అది నాగార్జున గారు లేకపోతే బిగ్ బాస్ టీం చేసేది కాదనమాట. నిజంగానే ఆమెకి మంచి బయట ఓటింగ్ ఇది ఉందన్నమాట. కాబట్టి ఆమె గెలుస్తుంది. కానీ ఆమె కంటే కూడా సుమన్ శెట్టి గారికి మంచి పాపులారిటీ ఉంది బయట, ఆయనకు కూడా మంచి ఓట్లు పడతాయి. చూద్దాం ఇంకా ఎలా ఉంటుంది.
మీరు emmanuel విన్నింగ్ విన్నింగ్ కంటెస్టెంట్ అంటున్నారు, బట్ ఏమో అక్కడ జరిగేది మాత్రం thanujaకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఉన్నది అంటున్నారు. ఎందుకంటే నిన్న ఆడిన టాస్క్లో వాడు కన్నింగ్ కన్నింగ్లు ఉన్నారని అంటున్నారు emmanuel.
కన్నింగ్ అంటే కన్నింగ్ కాదు, కాకపోతే కొంచెం సెల్ఫిష్గా ఉన్నారు. కన్నింగ్ అనడానికి సెల్ఫిష్ బ్యాక్ కొట్టాలి, అది వాట్సాప్ వచ్చింది.